మన పురాణాలు, ఆధ్యాత్మిక విశ్వాసాల ప్రకారం గృహంలో దరిద్ర దేవత లేదా జ్యేష్ఠాదేవి ఉనికి ఉంటే అది మన సంపదను, శుభశక్తులను దూరం చేస్తుంది. కొన్ని ప్రత్యేక లక్షణాలను గమనించడం ద్వారా దరిద్ర దేవత ఉనికిని గుర్తించి నివారణ చర్యలు తీసుకోవచ్చు. ఇంట్లో పండ్లు శుభ్రంగా మరియు సక్రమంగా ఉంచకపోవడం దరిద్రాన్ని సూచిస్తుంది. పండ్లు ఆరోగ్యం, సంపద, ఆనందం అని భావించబడతాయి. పండ్లు కుళ్ళిపోవడం, మరకలు పడటం జ్యేష్ఠాదేవి ఉనికికి సంకేతం. పాత బట్టలను శుభ్రం చేయకుండానే ధరిస్తే అది శుద్ధత లేకపోవడాన్ని సూచిస్తుంది. Negative energy ని ఆహ్వానించి దరిద్రానికి దారితీస్తాయి. స్వచ్ఛతకు పాటించకపోవడం దరిద్ర దేవత ఉనికి పెరుగుతుంది. స్నానం చేసిన తర్వాత శుభ్రతను పాటించకపోవడం లేదా మిగిలిన నీటితో స్నానం చేయడం ప్రతికూల శక్తులకు ఆహ్వానంగా ఉంటుంది. ఇంట్లో తరచూ కలహాలు, ప్రతికూల వాతావరణం, కుటుంబ సభ్యుల మధ్య నిరంతరం మనస్పర్ధలు ఉంటే దరిద్ర దేవత ఉనికిని సూచిస్తుంది. పనికిరాని పాత వస్తువులు ఇంట్లో నిల్వ చేయడం ఇవి దరిద్ర దేవత ఉనికిని బలపరుస్తాయి. తాజా పూలు, సుగంధ పదార్థాలు గృహంలో లేకపోవడం ప్రతికూల శక్తులకు సంకేతంగా భావించబడుతుంది. ఇవి లక్ష్మీదేవిని ఆహ్వానించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. గృహ సభ్యులు ఎక్కువగా అసంతృప్తి, నిరాశ అనుభవిస్తే అది దరిద్ర దేవత ఉనికి గుర్తుగా భావించబడుతుంది.